హాయ్ అండి, ఇవాళ మనం వినబోయే కథ అమ్మా నిద్రలేమ్మా. రచించిన వారు నీరజ హరిప్రభల గారు. హేమా ప్రకాష్లది ప్రేమ పెళ్లి. చాలా అన్యోన్యమైన దాంపత్యం. వాళ్ళ దాంపత్యానికి గుర్తుగా రత్నాల లాంటి ఇద్దరు బిడ్డలు, పాప దివ్య, బాబు కిరణ్. సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సజావుగా సాగిపోతుంది. ప్రతిరోజులాగానే వేకువనే లేచి ఇంటి పనులు ప్రారంభించి భర్త ప్రకాష్ను నిద్రలేపడానికి వెళ్ళింది హేమ. ప్రకాష్, ఆఫీస్కి టైం అవుతుంది లే అన్న హేమ పిలుపుకు దుప్పటిలోంచి ఊ అని బద్ధకంగా కళ్ళు తెరిచి, అబ్బా చలికాలం అప్పుడే తెల్లారిందా, ఏది బెడ్ కాఫీ అని చిలిపిగా హేమ బుగ్గ మీద చిటిక వేసి తన దుప్పటిలోకి లాక్కున్నాడు. ఇది ప్రతిరోజూ అలవాటే అయినా హేమ తెచ్చిపెట్టుకున్న చిరుకోపంతో, ఇప్పుడా మీ సరసాలు, ఆఫీస్కి టైం అవుతుంది, పైగా పిల్లలు కూడా లేచే టైం అవుతుంది అన్న హేమ పెదవులను తన పెదవులతో మూసేశాడు ప్రకాష్. అరగంట తరువాత భర్త కౌగిలిని వీడి సిగ్గుతో హేమ రివ్వున పిల్లల గదిలోకి వెళ్లి పిల్లలిద్దరికీ తీయని ముద్దిచ్చి లేపి వాళ్లకు స్నానాది కాలకృత్యాది పనులు పూర్తి చేయించి స్కూల్ డ్రెస్ వేసి డైనింగ్ రూంలోకి తీసుకొచ్చింది. అప్పటికే ప్రకాష్ ఆఫీస్కి రెడీ అయి డైనింగ్ టేబుల్ మీద వీళ్ల కోసం ఎదురు చూస్తున్నాడు. అయ్యో, ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నావు? ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ తెస్తానుండు అని కిచెన్లో అంతకు ముందే రెడీ చేసి ఉంచిన పూరీలు ఆలూ కూర తెచ్చి టేబుల్ మీద భర్తకు పిల్లలకు ప్లేట్లలో వడ్డించి తను కూడా పెట్టుకుంది. సరదా కబుర్లతో బ్రేక్ఫాస్ట్ ముగించారు. ప్రకాష్ బాయ్ డియర్ అని భార్యకు, బాయ్ దివ్య, బాయ్ కిరణ్ అని పిల్లలకు ముద్దిచ్చి ఆఫీస్కి తన స్కూటర్ మీద వెళ్లిపోయాడు. హేమ పిల్లలకు క్యారేజీలు సర్ది స్కూల్ బ్యాగులు తీసుకుని ఇంటికి తాళం వేసి హెల్మెట్ పెట్టుకుని తన టూ వీలర్ మీద స్కూలుకు తీసుకుని వెళ్లి దించింది. తిరిగి వస్తూ తన చిన్ననాటి ఫ్రెండ్ ఇంట్లో కాసేపు సరదాగా గడిపి అక్కడే తనతో లంచ్ చేసి తనకు బాయ్ చెప్పి తిరిగి పిల్లలను పికప్ చేసుకునేందుకు స్కూలుకి బయలుదేరింది హేమ. ఇంకొంచెం సేపట్లో స్కూలుకి చేరుతుంది అనుకునేలోగానే వెనుక నుండి కారు బలంగా ఢీకొనగా హేమ వెహికల్ మీద నుండి కింద పడింది. ఆ కారు హేమ మీద గుండా దూసుకుపోయింది. రక్తపు మడుగులో హేమ నిర్జీవిగా మారి ఈ లోకానికి బాయ్ చెప్పి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది. వెంటనే చుట్టుపక్కల వారు గమనించి హేమను చూసి చనిపోయింది అని నిర్ధారించి ఆ కారును అటకాయించి పోలీసులకు ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి ఆ కారులోని వాళ్లను అరెస్ట్ చేసి అందులోని మద్యం సీసాలను ఆ కారును స్వాధీనం చేసుకుని హేమ బ్యాగులోని ఫోన్ నెంబర్ల ఆధారంగా ఆవిడ భర్తకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఫోన్ ద్వారా విషయం తెలుసుకున్న ప్రకాష్ ఒక్కసారిగా కుప్పకూలిపోయి షాక్కి గురై కాసేపటికి తెప్పరిల్లి తన ఫ్రెండ్ సురేష్కు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పి పిల్లలను స్కూల్ నుండి పికప్ చేసుకురమ్మని కోరాడు. సురేష్ స్కూలుకు వెళ్ళగానే అప్పటికే పిల్లలు అమ్మ కోసం ఎదురుచూస్తున్నారు. అంకుల్, అమ్మేది? రోజూ వచ్చేది, ఇవాళ రాలేదేమి అన్న పిల్లల మాటలకు గుండె తరుక్కుపోయి, అమ్మ ఇంట్లో ఉంది, మిమ్మల్ని తీసుకురమ్మని నన్ను పంపింది, మీకోసమే ఎదురు చూస్తుంది అని పిల్లలను ఇంటికి తీసుకెళ్లాడు సురేష్. ఇంటికి వెళ్ళగానే పడుకొని నిద్రపోతున్నట్లు హేమను చూసి పిల్లలు, అమ్మా లేమ్మా అని తన చిట్టి చిట్టి చేతులతో కుదిపి లేపుతూ, ఆకలవుతుందమ్మా, ఏదైనా స్నాక్స్ పెట్టమ్మా, లే అమ్మా, కళ్ళు తెరు అమ్మా అన్న పిల్లల అమాయకుల మాటలకు బంధువులకు గుండె తరుక్కుపోయింది. ప్రకాష్ పిల్లలిద్దరినీ గుండెలకు హత్తుకొని, అమ్మ నిద్రలేస్తుంది, మీరు అన్నం తిని పడుకొని నిద్రపోతే తెల్లారేటప్పటికీ అమ్మ లేచి మీకు ముద్దిస్తుంది అన్న తండ్రి మాటలకు ఆ చిన్నారుల మొహాలలో కొండంత వెలుగు వచ్చి అలాగే డాడీ అని బంధువులెవరో అన్నం పెడితే తిని హాయిగా నిద్రపోయారు ఆ చిన్నారులు. ఆ పసి మనసులు ఇంకా అమ్మ నిద్రపోతుంది, తెల్లారేసరికి అమ్మ నిద్రలేచి రోజులాగానే తీయని ముద్దిచ్చి మమ్మల్ని నిద్రలేపుతుంది అన్న భావనతోనే ఉన్నారు. పడుకొని ఉన్న ఆ అమ్మ శాశ్వత నిద్ర నుండి లేచి కళ్ళు తెరిచి ఆ పసి మనసుల కోరిక తీరిస్తే ఎంత బాగుండునో కదా. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.